Pakistan John జిగిరి దోస్తు తుర్కియాలో మళ్ళీ భూకంపం. చేసిన పాపం ఊరికే పోదు. నిజమైన స్నేహానికి పాకిస్తాన్ నిలువెత్తు నిదర్శనమని టర్కీ దేశపు అధ్యక్షుడు ఎర్దోగాన్ అని జస్ట్ 24 అవర్స్ కాకముందే మళ్ళీ టర్కీయాలో భూకంపం వచ్చేసింది. సో ఇప్పుడు దాని తీవ్రత 5.2. ఇంతకుముందు ఇలాగే ఆ దేశంలో భూకంపం వచ్చినప్పుడు ప్రపంచం మొత్తం మీద మొట్టమొదటిగా స్పందించిన దేశం మన భారత్. ఆపరేషన్ దోస్త్ పేరు మీద అతిపెద్ద సహాయం చేసింది. కొంచెమన్నా వాడికి గుర్తుందా? అయితే మన దేశానికి పాకిస్తాన్ దేశంతో పెద్ద ఎత్తున గొడవలు జరుగుతున్నాయి. ఇప్పుడు సంఘర్షణలు విపరీతంగా జరుగుతున్నాయి. ఈ సమయంలో ఆ తుర్కియా దేశపుడు మనం ఆనాడు అంత పెద్ద సహాయం చేసింది మర్చిపోయి ఇవాళ మన దేశానికి వ్యతిరేకంగా శత్రు దేశం పాకిస్తాన్ కు డ్రోన్ల లాంటి ఆయుధాలను అందించడమే కాకుండా భవిష్యత్తులో ఏ అవసరమైనా ఏ సహాయమైనా అందిస్తామని, ఇంకా మంచైనా చెడైనా తాము పాకిస్తాన్ వెంటే ఉంటామని ప్రకటించింది ఓపెన్ గా. అయితే ఇవాళ ఆ తుర్కియా దేశపుడికి ఈ భూకంపంతో ఎవరైనా సహాయం చేయాల్సిన అవసరం ఏర్పడింది. ఇక పాకిస్తాన్ అడము తమకు ఎవరైనా సహాయం చేస్తారేమో అని దిక్కులు చూస్తూ అష్ట దరిద్రంలో కొట్టుకుంటాడుతున్నాడు. పరమ దరిద్రుడు పాకిస్తానోడు తమ అత్యంత ఆప్త ఆత్మీయ తుర్కియాకు ఏం సహాయం చేయగలడు ఇప్పుడు? ఇక మరోవైపేమో సహాయం చేయగల సత్తా ఉన్న మన దేశంతోనేమో ఉరుకులాడి మరీ కావలసుకొని తెలిసి మనతో శత్రుత్వం చేసి పెట్టుకున్నాడు వాడు. పాకిస్తాన్ నెత్తి మీదకి ఎక్కించుకున్నాడు. అస్సలు ముందు చూపు లేని మతం మత్తులో మునుగుతున్న తుర్కియా దేశపోడు let's gotohell Turkey. మీరేమంటారు? Please comment. Thank you for watching. Please subscribe.